ఎవరు నువ్వు?
గాయకురాల్ని.
గాయపరచడం నీకు అలవాట?
గాయపడ్డం తప్ప గాయపరచడం మా ఇంటా వంట లేదు.
నీ పాటలోని ప్రతి మాట నన్ను గాయపరిచింది. ఎవరిని గురించి, ఎవరిని గురించి పాడావు ఆ పాట?
అనేక మంది భగ్న ప్రేమికుల గురించి.
ప్రేమ భగ్నం కావడానికి అనేక కారణాలు ఉండొచ్చు, అనేక మంది కారకులు కావచ్చు.
అవును, ఆస్తులు అంతస్తులు వదులుకోలేక, పెద్దలకు పరిస్థితులకు ఎదురు తిరగలేక ప్రేమని ప్రేయసిని పోగొట్టుకోవడం కారణం కావచ్చు.
విధి వేరు చేసినప్పుడు
కథే ముగిసిందంటాను.
కథ ముగిసిన కలవరం కాపురం చేస్తుంది. మనుషులు పోయినా మమకారం మిగిలింటుంది.
అందుకేనా ఏ తాగటం?
నా తాగడం గురించి అడిగే అర్హత నీకెవరిచ్చారు?
నన్ను నిలబెట్టి నువ్వెవరివని అడిగే అర్హత మీకెవరిచ్చారో, మీరెందుకు తాగుతున్నారని అడిగే హక్కు వాళ్లే ఇచ్చారు.